చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాల్లో ఉద్దేశించి CPI (ML) మాస్ లైన్ జిల్లా కార్యదర్శి సిహెచ్ రామచంద్ర మాట్లాడుతున్న మాట.
మిత్రులారా, ఈరోజు C H Ramchander, C P I (M L) mass line జిల్లా కార్యదర్శిని. మిత్రులారా, కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు వచ్చిన నెల రోజుల లోపల మేము స్వర్గంని భూలోకానికి తీసుకొస్తామని చెప్పిండ్రు. కానీ వాళ్ళు ఇచ్చిన హామీల్లో ఒక రుణమాఫీ చేసిండ్రు. ఆ రుణమాఫీలో కూడా అనేక తప్పులు ఉన్నాయి. పది సంవత్సరాల పది సంవత్సరాల కేసీఆర్ పాలనలో కొత్త రేషన్ కార్డు ఇవ్వలేదు. పది సంవత్సరాలుగా కుటుంబాలు డివైడ్ అయిన వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు. కనుక రేషన్ కార్డు అథెంటిక్గా తీసుకోవడం వల్ల ఈరోజు అర్హులైన మంది అనేక మంది రుణమాఫీకి నోచుకోక బ్యాంకుల కాడ పోయి రైతాంగం ఏడుస్తూ ఉన్నారు. ఆ సమస్యను పరిష్కరించకుండా నాన్చివేత ధోరణే ప్రయత్నం చేస్తున్నారు తప్ప సమస్య వాస్తవ రూపేణ ఈరోజు అర్హులైన రైతాంగానికి రుణమాఫీ చేయండి. రేషన్ కార్డు ఏదైతే క్రైటీరియా పెట్టిండో ఆ రేషన్ కార్డు క్రైటీరియా ఎత్తేయండి. నువ్వు పది ఎకరాలను పది ఎకరాల వరకు రుణమాఫీ చేయండి. కానీ పది ఎకరాల పాస్బుక్ ఉంది కదా, పాస్బుక్ అథెంటిక్గా తీసుకోండి. కుటుంబాలు డివైడ్ అయిన రేషన్ కార్డు ఇవ్వలేదు కనుక ఇది చాలా లోపభూయిష్టంగా ఉంది. ఈ సిస్టాన్ని ఎత్తేసి పది ఎకరాల రైతులందరికీ బేషరతుగా రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదే రకంగా తాను ఎన్నికల ఆయన మలత రోజే ఆటో కార్మికులకు వృత్తిస్తున్నాడు, లేదా మిగతా భవన కార్మికులకు ఇస్తున్నాడు, రైతాంగానికి పంట పెట్టుబడి ఇస్తున్నాడు. జూన్లో ఇవ్వాల్సిన పంట పెట్టుబడి జూన్ అయిపోయింది, జూలై అయిపోయింది, ఆగస్టు అయిపోయింది. రేసి వర్షాకాలం నా నెలలో మూడో నెల నడుస్తుంది. ఈ రోజు కూడా పంట పెట్టుబడి ఇవ్వలేదు. కనుక రేవంత్ రెడ్డి ప్రభుత్వం తను ఏం చేయదలుచుకున్నదో వాస్తవంగా చెప్పి చెప్పిందే చేయలే. తను నిన్న మొన్న అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టిండు. ఆటో కార్మికులకు కానీ రైతాంగానికి వృత్తి కానీ ఏ ఒక్క అంశం కూడా దాంట్లో లేదు. లేకుండా నువ్వు భవన కార్మికులకు ఇస్తా, ఆటో కార్మికులకు ఇస్తా, లేక మిగతా వాళ్ళకి ఇస్తాను చెప్పడం మోసపూరితం కదా. నువ్వు ఏదైతే ఎన్నికల ముందు మేనిఫెస్టోలో నువ్వు చెప్పినావో దాన్ని అన్ని కూడా అసెంబ్లీలో అలొకేషన్ లేకుండా బడ్జెట్లో నువ్వు కేటాయింపు బడ్జెట్ కేటాయింపు లేకుండా మాట చెప్పడం అంటే అది పచ్చి మోసం దగ. కనుక రేవంత్ రెడ్డి ప్రభుత్వం మోసం చేస్తున్నందుకు ఒకనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏ మోసాలు చేసిందో అదే రకమైన మోసాలను ఈ రోజు రేవంత్ రెడ్డి చేస్తా ఉన్నాడు. కనుకనే ఆ రోజు టీఆర్ఎస్ ప్రభుత్వం వద్దనుకున్న దాంట్లో కమ్యూనిస్టులుగా మేము కూడా ఉన్నాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం నువ్వు పరిపాలన చేయన్నాం, కానీ తీరా విత్ ఇన్ ఆరు నెలల లోపల టీఆర్ఎస్ అడుగుజాడలో నడుస్తున్నారు రేవంత్ రెడ్డి. ఇప్పటికైనా కళ్ళు తెరిచి వాస్తవ రూపేణా ఉన్న వాస్తవాలను పరిశీలించండి. కార్మికులకు ఏదైతే మీరు చెప్పిన హామీలు ఉండవో దాన్ని అమలు చేయండి. రైతాంగానికి జాబ్ క్యాలెండర్ ప్రకటించి నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్, ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం వేసిన నోటిఫికేషన్లు నా ఖాతాలో పడ్డాన్ని మురిసిపోతున్నావు. కానీ ఒక్క నోటిఫికేషన్ ఇచ్చి ఒక్క రిక్రూట్మెంట్ కూడా చేయలే ఈ రోజు వరకు. కనుక నువ్వు తక్షణమే నోటిఫికేషన్ వేసి నిరుద్యోగులుగా ఉన్న అందరికీ కూడా మేలు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ డిమాండ్లను పరిష్కరించాలని ఈరోజు ఇప్పటికే మండల కేంద్రాల్లో నిరసన చేసినాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రాల్లో నిరసన చేస్తున్నాం. రేపు అసెంబ్లీ దగ్గర కూడా మేము నిరసన తెలపాల్సి ఉంది. కనుక ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిచి వాస్తవాలను పరిశీలించని డిమాండ్ చేస్తాం.
రైతుల రైతుల సమస్యలు మరి కార్మికుల సమస్యలు జిల్లాలో పెండింగ్ ఉన్నాయి కదా, వాటిని మీరు ఏ విధంగా సమస్యలు?
ఇప్పటికే కార్మికుల సమస్యలు పెండింగ్లో ఉన్నాయి. పెండింగ్ను పరిష్కరించామని లేబర్ ఆఫీసుల ముందర మా కార్యకర్తలు, మా ట్రేడ్ యూనియన్ నాయకులు ఇప్పటికే నిరసన తెలిపినారు. రైతాంగం సమస్యలు ఏవైతే ఉండవో అవి పట్టదారు పాస్బుక్లు లేకుండా నాంచివేత ధోరణిలో ఈ పాత పాత ధరణి రద్దు చేసి కొత్త తీసుకొస్తా అంటున్నాడు. ఆరు నెలలు అయిపోయింది. దాని మీద కమిటీ ఇస్తున్నాడు. కమిటీ ఇస్తే ఇంకొక పుణ్యకాలం ముగుస్తుంది. ఈయన తేల్చడు సమస్యను, సమస్యలను నాంచడమే వీళ్ళ ఉద్దేశము, తేల్చే ఉద్దేశం లేదనేది మేము భావిస్తున్నాం. ఎందుకంటే నువ్వు ధరణి కాదు వేరే అన్నావు, వేరే ఏదో ఇమీడియట్గా పరిష్కరించు. రైతాంగం రుణాలు లేక బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నాడు. నువ్వెన్నడూ పరిష్కరిస్తారండి? మీరు పరిష్కరించాలా కదా. కనుక కార్మికుల విషయంలో కానీ, నిరుద్యోగుల విషయంలో కానీ, రైతాంగం విషయంలో కానీ వీళ్ళు నాన్చివేత ధోరణితోటే ఉన్నారు తప్ప వాస్తవంగా పరిష్కరించాలనే ఉద్దేశం మాకు కనిపిస్తలేదు సార్.
పోరాడదాం, రేషన్ కార్డులు ఇచ్చే వరకు పోరాడదాం, పోరాడదాం, తెల్ల రేషన్ కార్డులు ఇచ్చే వరకు పోరాడదాం, పోరాడదాం, డబల్ బెడ్రూమ్ ఇచ్చే వరకు పోరాడదాం, పోరాడదాం, ఇల్లు కట్టుకోవడానికి పది లక్షల రూపాయలు ఇచ్చే వరకు పోరాడదాం, పోరాడదాం, పది లక్షల రూపాయలు ఇల్లు కట్టే వరకు ఇచ్చే వరకు పోరాడదాం. ఇవ్వాలి, అర్హులైన వరకు అందరూ కూడా తెల్ల రేషన్ కార్డులు ఇవ్వాలి, ఇవ్వాలి, ఇళ్ళ స్థలాలు ఇవ్వాలి, ఇవ్వాలి.